అందరికీ నమస్సులండి. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. నా పేరు బొందిడి శ్రీనివాస నర్సింగ్ అండి. నేను మార్కాపురంలో మా తల్లిదండ్రులు స్వర్గీయ శ్రీ కులిం బాలాజీ సింగ్, అలాగే మా అమ్మగారు బహుశా ఈరోజు కార్యక్రమానికి కూడా వచ్చి ఉంటారు, శ్రీమతి స్వర్ణాబాయి. వారికి పుట్టి మార్కాపురంలోనే పెరిగి అక్కడే బీఎస్సీ వరకు చదివి, ఆ తర్వాత ఎంఎస్సి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఇంగ్లీష్ మీడియంలో చేసి, ఆ తర్వాత టాటా ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫండమెంటల్ రీసెర్చ్లో పిహెచ్డి చేసి ఇప్పుడు యూకేలో నేను రీసెర్చర్గా ఫిజిక్స్లో పనిచేస్తూ ఉన్నానండి. ఈ గ్రాఫ్ ఇలా ఉండడానికి మా నాన్నగారి పనేటువంటి కొలిమి పనిచేస్తూ మార్కాపురంలోనే ఉండకుండా ఇలా డిఫరెంట్ పాత్ ఎంచుకొని ఇంత దూరం రావడానికి ముఖ్యమైన కారణము ఘంటసాల గారి పాట అండి. దాన్ని నేను ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు నాకు పరిచయం చేసినటువంటి నా మిత్రుడు ఎల్లయ్యకి ధన్యవాదాలు సభాముఖంగా తెలుపుకుంటూ, ఆయన నన్ను మళ్ళీ ఒకసారి ఘంటసాల గారి పాటలకి పరిచయం చేయబట్టే దాన్ని ఎంజాయ్ చేస్తూ లెక్కల మీద కుస్తీ పట్టబట్టే ఫెయిల్ అయిపోతానేమో అనుకున్న నేను ఇంటర్మీడియట్లో డిగ్రీ వచ్చేసరికి దాదాపు టాప్ మోస్ట్కి వచ్చానండి. అదే అండి ఘంటసాల గారి పాటకు ఉన్న మహిమ, దానికి ఉన్నటువంటి గొప్పదనము. అది మనల్ని అందులో ఉన్నటువంటి ఆనందంలో మునిగి తేలుతూ ఉన్నప్పుడు ఎంతటి పనైనా సులువేమో అనిపిస్తుంది, నేర్చేసుకుంటా ఉండే. అలాగే లెక్కలు నేర్చుకున్నాం. అలా లెక్కలే నేర్చుకోకుండా ఉంటే నేను ఖచ్చితంగా ఎంఎస్సి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో పూర్తి చేసి ఉండేవాడిని కాదు. అలాగే బాంబేకి వచ్చిన పిహెచ్డి కూడా అయి ఉండేది కాదు, ఇంత దాకా వచ్చేవాడిని కాదు. అందుకే ఘంటసాల గారి పాట వల్లే నా జీవితంలో ఒక గొప్ప మలుపు అనేటువంటిది సంభవించిందని గట్టిగా నమ్ముతానండి. నాకే కాదండి, ఎంతోమందికి ఇలాంటివి జరిగి ఉంటాయి. ఘంటసాల గారి పాట అంటే ఆ పాటలో ఉన్నటువంటి విషయాలు అలాంటివి, ఆ గొంతులో ఉన్నటువంటి ఆ అమృతతుల్యమైనటువంటి ఆ నాదము, అలాగే ఆ పాట ద్వారా ఆయన వ్యక్తీకరించినటువంటి వ్యక్తిత్వం, ఇవన్నీ కూడా ఎంతగానో ఎంతోమందికి ఉపయోగపడి ఫోకస్ పెంచుతాయి, జీవితంలో నిలకడను పెంచుతాయి, ఏదైనా ఒకటి చెయ్యాలి అని కూడా అనిపిస్తుంది అనమాట. అంత విషయం ఉందండి పద్మశ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారి ఆ పాటలో. అటువంటి ఆ పాట ఈరోజు ఎంతోమంది గాయకులు గాయనులు పాడుతున్నారు. అలాగే ముఖ్యంగా అతి ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మేము అరే ఇంత గొప్ప పాట చిన్నారుల నోట వినపడితే ఎంత బాగుంటుంది, లేకపోతే ముందు తరాలు తెలుసుకుంటే ఎంత బాగుంటుంది అనేటువంటి ఒక ఆలోచనలతోటి కొంతమంది మీకు కలిసి ఈ మధ్యకాలంలోనే ముగించుకున్నటువంటి పోటీ అండి చిన్నారుల నోట ఘంటసాల పాట అనేది. ఇదంతా కూడా ఆన్లైన్లో జరిగింది అంతర్జాతీయంగా. సో అదంతా కూడా ఎంతో ఆనందాన్ని తీసుకొచ్చింది, మాకు కూడా నమ్మకం కూడా వచ్చిందండి. చిన్నారులు ఎంతో శ్రద్ధగా నేర్చుకుంటున్నారు, ఆ పాటల్లో విషయాలు తెలుసుకుంటున్నారు, వీరు తప్పకుండా వారధులై ముందు తరాలకు తీసుకెళ్తారనేటువంటి నమ్మకం కూడా కలిగిందండి. ఎంతో ఆనందం వేసింది ఆ చిన్నారుల నోట ఘంటసాల పాట అనేటువంటి ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నంతసేపు. అలాగే ఆన్లైన్ ప్రోగ్రాము అయిన తర్వాత కూడా ఆ పిల్లలతోటి జరిగినటువంటి ఇంటరాక్షన్ దాని ద్వారా. అయితే ఈరోజు అది ఒక బ్యాక్గ్రౌండ్లో ఉండడం మూలానే ఈరోజు అది ఆన్లైన్లో జరిగిందండి. ఈరోజు ఫిజికల్గా ఎంతో కష్టపడి నాగశ్రీ గారు, చైతన్య కళాస్రవంతిని నడుపుతున్నటువంటి నాగశ్రీ గారి చేతుల మీదుగా ఈ చిన్నారుల నోట ఘంటసాల పాట పోటీలు ఈ పొదిలుల్లో జరగడం అనేటువంటిది ఎంతో ఆనందదాయకమైనటువంటి విషయం అండి. ఇటువంటి ఎన్నో జరగాలి. చిన్న చిన్న పల్లెటూర్లలో కూడా ఘంటసాల గారి పాటలు మళ్ళీ అందరూ వినడం మొదలెట్టాలి. అందులో ఉన్నటువంటి గొప్పతనము, అందులో ఉన్నటువంటి విషయం వల్ల పిల్లలు వాళ్ళ జీవితాన్ని ఎంతో ఆనందమయం చేసుకోవాలి అనేటువంటి ఒక ఆలోచనలండి. ఇటువంటి కార్యక్రమాలకి ఎంతో ఊపిరి ఇస్తాయి, ఊపిరి పోస్తాయి. ఘంటసాల గారి పాట విన్నంతసేపు ఆనందం కలగడమే కాదండి, ఆ నిలకడ వల్ల మన జీవితాంతం కూడా ఎంతో హాయిగా ఉంటాం. ఎటువంటి ఒడిదుడుకులు వచ్చినా కూడా వాటిని తట్టుకొని నిలబడేటువంటి శక్తినిస్తుందండి ఘంటసాల గారి పాట. దానికి నా జీవితంలో ఎన్నో జరిగాయండి. పిహెచ్డి టైంలో అయితేనేమి, ఆ తర్వాత అయితేనేమి, ఎన్నోసార్లు అసలు నేను సర్వైవ్ కూడా కాలేనేమో అనుకుంటున్న పరిస్థితుల్లో మనకు పక్కన నిరంతరము ఉండేది అన్నిసార్లు అన్ని వేళలా తల్లిదండ్రులు ఉండలేరండి. అట్లాగే ఎంత క్లోజ్ ఫ్రెండ్ అయినా కానీ ఉండలేని పరిస్థితి వస్తుంది. కానీ ఘంటసాల గారి పాట వీళ్ళందరినీ మనకు చేరువ చేసి పక్కన ఉండి వారే చెప్తున్నారనిపిస్తున్నట్లుగా ఒక బోధలాగా, వేదంలాగా వినిపించి మనల్ని ఎటువంటి ఒడిదుడుకులు వస్తున్నా, కష్టనష్టాలు కలుగుతున్నా కూడా ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్కి లోను కాకుండా మనము మన దారిలోనే వెళ్తూ ఎంతో హాయిగా మన పని మనం చేసుకుంటూ ఆనందంగా గడిపేటువంటి అవకాశాన్ని ఇస్తుందండి ఘంటసాల వారి పాట. ఆయన నిజంగా ఎంతో గొప్పగా పాడిన పాటలు ఒక్కటే కాదండి, ఆయన స్వాతంత్ర సమర వీరులు. అలాగే స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా స్వాతంత్రం వచ్చినని సభలే చేసి సంబరపడగానే సరిపోదోయి ఇటువంటి పాటలు కూడా పాడి ఆ తర్వాతి రోజుల్లో కూడా దేశాన్ని ఎంతో చైతన్యవంతంగా ఉండడానికి కారణమైన వారండి ఘంటసాల గారు. అటువంటి వారిని వారి 140వ జయంతి సందర్భంగా గుర్తు చేసుకోవడం అనేటువంటిది ఎంతో అదృష్టంగా భావిస్తున్నాము అండి. అట్లాగే ఈరోజు పాడుతున్నటువంటి చిన్నారులందరికీ కూడా అభినందనలు తెలుపుకుంటున్నాను. ఇందులో మీరు ఫస్ట్, సెకండ్, థర్డ్ రాకపోయినా సరే అసలు ఘంటసాల గారి పాట పాడడమే ఒక గొప్ప అదృష్టమని మాలాంటి పెద్దలమందరం అనుకుంటుంటామండి. నేనైతే పాటలు వినడం వరకే చేయగలను, పాడడం అంటే కష్టం. అలాంటిది ఈరోజు చిన్నారులు ప్రయత్నించి పాడి అందులో విషయాలు తెలుసుకొని వాటిని ప్రదర్శిస్తున్నారంటే అది ఎంతో గొప్ప విషయము. ప్రతి ఒక్క చిన్నారి కూడా విన్నర్ కిందనే పరిగణిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నాగశ్రీ గారికి, వారికి తోడ్పడుతున్నటువంటి అందరికీ కూడా ఎంతో ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో భవిష్యత్తులో జరగాలని కోరుకుంటూ ప్రస్తుతానికి సెలవు తీసుకుంటున్నానండి. మీ శ్రీను.